హలో అండి, welcome to saisirifashions. ఈరోజు మనం నార్మల్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇవి రెండు జాకెట్ ముక్కలు అనమాట. ఇదిగోండి, ఇవేమో ఇటు సైడ్ ఏమో జాయింట్ సైడు, ఇదేమో నా వైపుదేమో ఓపెన్ సైడ్. ఇదిగోండి జాయింట్, ఇవేమో ఓపెన్స్, మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు నాలుగు చేతులు వస్తాయి అనమాట. అంటే రెండు జాకెట్లకి ఇది లైనింగ్ ఏనండి. లైనింగ్ నేను ఈ విధంగా వేసి కట్ చేస్తున్నాను. ఎలా కట్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా చివరి వైపున ఏమన్నా క్రాస్ ఉందా ఏంటనేది చూసుకుందాం, చెక్ చేసుకుందాం. ఏమీ లేదు, కానీ చిన్న చిన్న పొరలు రెండు జాకెట్లు ఒకసారి వేసాను కదా, చిన్న పీసుల్లాగానే ఆ పీసులు కూడా తీసేద్దాం. తీసేస్తే ఏమవుతుందంటే కటింగ్ అయిపోయిన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు పైకి పీక్కుపోకుండా ఉంటుందండి. ఒక్క ఒక్క గీతేగా కొంచెమేగా అని అనుకోకుండా, కొంచెం శ్రమ అనుకోకుండా ఇట్లా చివరనున్న ఎడ్జెలు కట్ చేసేసుకుంటే సమానంగా ఉంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. కస్టమర్ వేసుకున్నప్పుడు కూడా వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుందండి. లేదంటే భుజం మీద నుంచి లాగెత్తున్నట్లు ఉంటుంది. ముందుగా చేతులు పొడవు చూద్దాం. చేయి పొడవు వచ్చి ఏడు ఉందండి. నేను వన్ ఇంచ్ పెంచి మొత్తం హ్యాండ్ పొడవుని ఎనిమిదిగా మార్కింగ్ చేస్తున్నాను. ఎందుకంటే షోల్డర్ మీద హాఫ్ ఇంచి, ఇంకా పైపింగ్కి ఒక హాఫ్ ఇంచి సరిపోతుంది. అదే నార్మల్ హ్యాండ్స్ అయితే చేతి పని చేయటం అయితే మరొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ ఎనిమిది ఎనిమిదిగా ఒక గుర్తు పెట్టాము, ఎనిమిది టోటల్గా ఇలా ఒక బాక్స్ లాగా కొడుతున్నానండి. ఎందుకంటే కొంతమంది హ్యాండ్ డౌన్ ఎక్కడ తీసుకోవాలి ఏంటని చాలా చాలాసార్లు డౌట్ఫుల్గా అడిగారు, అందుకోసమని ఇట్లా అనమాట. చేతి లూజ్ చూస్తున్నానండి మొదటగా. ఇదిగోండి వీళ్ళ చెయ్యి వచ్చేసి ఐదున్నర లూజ్ ఉంది. అలాగే హ్యాండ్ హ్యాండ్కి ఖర్చులు పెడతాం కదా, అది కూడా ఇప్పుడే మార్కింగ్ చేసుకుందాం. రెండుగా మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు చేతి డౌను, చేతి డౌన్ ఎందుకు అంటే ఫ్రంట్ సైడ్ మనం ఇట్లా చేయి మూవ్ అవుతాయి అవటానికి, అంటే అటు ఇటు కదలటానికి ఇట్లా చేయి డౌన్ తీసుకుంటేనే మనకి రౌండ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇటువైపున కదా చంక లూజ్ తీసేది మనం, చేతి రౌండు అక్కడ మూడున్నరగా ముగ్గుర్తు పెడుతున్నాను. అందరికీ మూడున్నరే ఉండాలనేది ఉండదండి. చేతులు సన్నగా ఉండి చంక భాగం రౌండు కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకి మూడు పావు, మూడుకు రెండున్నర అలా కూడా ఉంటుంది. రెండున్నర అంటే బాగా సన్నగా ఉన్న వాళ్ళకి రెండున్నర అండి, వీళ్ళకి మూడున్నర అయితే ఫ్రీగా ఉంటుంది అనమాట. ఇక్కడ చేతి లూజు, ఇక్కడ చంక లూజు, ఇక్కడ రౌండ్ తీసుకుంటున్నాం. ఫస్ట్ వన్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని ఆ వన్ ఇంచ్ దగ్గర నుండి ఇదిగోండి చేతి చంక చంక భాగంలో లూజ్ ఎంత ఉందో అనేది చూసుకుని ఆ లూజ్ దగ్గర ఇక్కడ నేను సెవెన్గా మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఇది చంక లూజ్ అనమాట. ఇక్కడ ఇక్కడ నుండి మన కింద ఒక మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్కి ఒక లైన్ కొట్టేస్తే మీకు డౌన్ ఎలా తీసుకోవాలనేది ఈజీగా ఉంటుంది. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి, ఈజీగా ఈజీ మెథడ్ అనమాట. మేము ఫ్యాషన్ డిజైనింగ్ నేర్చుకున్నప్పుడు స్టార్టింగ్లో మా మేడం ఇలానే నేర్పించారు. ఈ పైనుండి కొంచెం కొంచెంగా డౌన్గా వస్తే సరిపోతుంది.
మనం వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ దగ్గర నుంచి చేతి చంక లూజ్ దగ్గర మార్కింగ్ దగ్గర నుంచి ఎంతవరకు ఉందో చూసుకుంటే ఇదిగోండి సెవెన్ ఇంచెస్ ఉంది. ఈ సెవెన్లో సగంగా ఒక మార్కింగ్ చేసుకుంటే ఇక్కడ నుంచి మనం డౌన్ వస్తే సరిపోద్దండి. పైనుంచి కొంచెం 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 ఇక్కడ నుంచి డౌన్ అనమాట. ఇదిగోండి బీస్ ముక్కతో చూపిస్తున్నాను చూడండి, మీకు ఈజీగా అర్థమవుద్ది. మనం ఎలాంటి ఇంకా ఆమ్ రౌండ్ సహాయంతో కూడా చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క పద్ధతి ఎందుకు చూపిస్తున్నామంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఈజీగా ఉంటుంది అనమాట. ఎవరో ఎవరైనా ఏది ఈజీగా ఉందో చూసుకుని అదే కదా మనం ఫాలో అవుతూ ఉంటాము, అలాగనమాట. ఈ చంక డౌన్ అనేది ఇక్కడ తీస్తే సరిపోద్ది. ఇందాక మనం మూడున్నర దగ్గరికి మార్కింగ్ చేసాం కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచి డౌన్ తీసుకుంటే చంక ముందు భాగానికి, ఇది ఫ్రంట్ సైడ్కి అటాచ్ చేయడానికి అనమాట. లోతు అనేది తీసుకోవటం ఎందుకు అంటే హ్యాండ్ ఫ్రీగా మూవ్ అవుతుందండి. వెనకాల వైపున మన చెయ్యి ఎటు తిరుగుద్ది, ముందు వైపు తిరుగుద్ది కానీ వెనక వైపు తిరగదు కదా, అది అందుకోసమని ఇట్లా ఫ్రంట్ సైడ్ డౌన్ తీస్తాం అనమాట. ఈ డౌన్ తీయటం వల్ల చే చేతి హ్యాండ్ బాగుంటుంది, మన మూవింగ్ బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసుకున్న అక్కడి నుంచి ఇలా కొంచెం కొంచెంగా ఇలా డౌన్కి తీసుకోవాలి. ఆ తర్వాత లోతు అనేది కూడా మనం మళ్ళీ షోల్డర్ మీద నుంచి కాకుండా చంక భాగం దగ్గర నుంచి డౌన్ తీసుకుంటే సరిపోద్ది. ముందుగానే మార్కింగ్ చేసుకుని ఇప్పుడు ఇప్పుడే కటింగ్ అప్పుడే మనం కట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి ఇట్లా చంక డౌన్ దగ్గర నుంచే మనం హాఫ్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ని ఇప్పుడే కట్ చేసేసుకుంటే ఇట్లా షోల్డర్ మీదకి ఇలా వెళ్ళాలన్నమాట. అప్పుడు మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్ చేసే దగ్గర ఒక టక్కు, అలాగే మనం లోతు తీసిన వైపున దగ్గర ఒక టక్ చేస్తే మనం లో మనం ఎటువైపున లోతు తీసామనేది కూడా అర్థమవుతుంది అనమాట. ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైనట్లయితే చిన్న కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇటు సైడ్న కొంచెం జాయింట్ చేస్తే సరిపోద్ది, అది స్టిచ్ చేసేటప్పుడు చేస్తానన్నమాట.